నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ చదువుల తల్లి సారా భూమిలో కలిసిపోయింది. దొర్నిపాడు మండల కేంద్రంలో హృదయ విదారక ఘటన వెలుగు చూసింది. ఒక సాధారణ ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి చదివి 557 మార్కులు సాధించిన చిట్టితల్లి సారా అనే విద్యార్థిని ఆ సంతోషాన్ని ఆస్వాదించలేకపోయింది. అనారోగ్యానికి గురై ఈ నెల 19న కోలుకోలేక చిన్నారి మృతి చెందింది. కుమార్తె మృతి పట్ల తండ్రి పాస్టర్ దేవరాజు, తల్లి మరియమ్మ కన్నీరు మున్నీరు అవుతున్నారు. మీడియాతో తండ్రి దేవరాజు మాట్లాడుతూ తమకు 5 మంది సంతానం కాగా 4వ అమ్మాయి సారా చదువులో అటు క్రీడలలో మంచి ప్రతిభావంతురాలు అని, ఖోఖో క్రీడలో ఎన్నోసార్లు విజయం సాధించిందని, తమకు ఒక కుమారుడిలాగా చేదోడు వాదోడుగా ఉండేది సారా అని, ఈరోజు తమ మధ్య లేకపోవడం ఎంతో వెలితిగా ఉందని కన్నీటి పర్యంతమయ్యారు. చనిపోయే ముందు కూడా తనకు 550 మార్కులకు పైగా వస్తాయని ముందే ధీమా వ్యక్తం చేసిందని తెలిపారు. సారా మృతి పట్ల దొర్నిపాడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు ఒక మంచి మెరిట్ విద్యార్థిని తమ పాఠశాల కోల్పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు.
దేవరాజు పాస్టర్ ఇటు చాకజాంలో దేవుని పరిచయం చేస్తున్నాను. 5 మంది కుమార్తెలు, ఇద్దరికి మ్యారేజ్ అయిపోయింది. మూడో పాప డిగ్రీ చదువుతుంది. నాలుగో పాప, ఈ పాప 10th రాసింది. ఈ పాప ఎగ్జామ్ ముందు రాసిన వెంటనే నాకు 550 మార్కులు దాటుతాయి నాయన, ఛాలెంజ్ చేసుకో అని చెప్పింది. సర్లేమ్మా అని చెప్పినాను. కోచింగ్కి పోయింది, పాలిటెక్నిక్ కోచింగ్కు 5 రోజులు పోయింది. మెటీరియల్ తెచ్చుకుంది, ఫీజు కట్టినాను. ఆరో రోజుకి ఇట్లా జ్వరం వచ్చింది. జ్వరం వచ్చిన వెంటనే ఆసుపత్రి చూపించినాము. బాటిల్ పెట్టి ఇంజక్షన్ వేసినప్పుడు బాగానే ఉంది. ఇంటికి వచ్చింది, మరలా బాత్రూమ్ పోయి వచ్చింది. ఒక అరగంట సేపటికి నేను కడుపు నొచ్చింది నాయన అంటే, సరే మా పోదాం పమ్మా అంటే ఇంకా వెంటనే అరగంట సేపటికి మన స్థితిలో లేకుండా అంత పల్స్ అన్ని పడిపోతుంటే కారు తీసుకొని పోయినాము ఆళ్ళగడ్డకు. ఒక 5 నిమిషాలు బాగానే ఉన్నది అక్కడ. 5 నిమిషాలు దాటుతూనే వెంటనే పల్స్ అన్ని పడిపోయినాయి. ఇంకా డాక్టరు ఇది అపెండిక్స్ సంబంధించినది, మీరు ఇంకా కనుక్కోలేకపోయినారు, ముందే వచ్చింటే సరిపోయింది కదా అని డాక్టర్ అనే. మాకు తెలియదు సార్, పీరియడ్స్ నొప్పి లేకుంటే మామూలుగా వచ్చే కడుపు నొప్పి మేము అనుకున్నాము అని చెప్పేసరికి చాలా బాధపడే డాక్టర్ సార్ కూడా, జాగ్రత్తగా ఉండాలి ఇప్పటి నుంచైనా, మీరు వెంటనే మీరు పోవాలా, మీరు హాస్పిటల్కు, ఒక మీరు 2 రోజులు డిలే చేసినారు అని డాక్టర్ కూడా చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ మేము ఈ పాప విషయంలో నలుగురి కంటే ఈ పాపనే మాకు బాగా హైలైట్. అన్ని పనులు చేయడం, అన్ని విధాలుగా మాకు సహకారం. ఎందుకంటే మిగతా పిల్లలు హాస్టల్కి పోయినారు కానీ ఈ పాప హాస్టల్కి పోలే, మా ఇంటి దగ్గరే ఉండడం, చదవడంతో అన్ని పనులు మాకు, మేము ఏం చేయకపోయినా పాపే చేసి పెట్టేది. దాంతో మేము మా పాపను మర్చిపోలేకపోతున్నాం.